హాయ్ అండి ఎవ్రీవన్, ఏపీ మీడియాకు స్వాగతం. ఘనంగా B.V మోహన్ రెడ్డి పదమూడవ వర్ధంతి వేడుకలు. కర్నూలు జిల్లా మండల కేంద్రమైన గోనెగండ్లలో ఆదివారం స్థానిక సంత మార్కెట్ దగ్గర B.V మోహన్ రెడ్డి పదమూడవ వర్ధంతి వేడుకలు కూటమి నాయకులు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. మాజీ మంత్రి వర్యులు కీర్తిశేషులు B.V మోహన్ రెడ్డి పదమూడవ వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు నివాళులు అర్పించారు. B.V మోహన్ రెడ్డి అమరహే అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు భరతం రెహమతుల్లా, కడపల చిన్న వెంకటేశ్వర్లు, అక్బర్, జనసేన ఎమ్మిగనూరు నియోజకవర్గ మీడియా ఇన్ఛార్జ్ గానిగా భాష, బీజేపీ సీనియర్ నాయకులు మహేష్ మాట్లాడుతూ మాజీ మంత్రి వర్యులు కీర్తిశేషులు B.V మోహన్ రెడ్డి ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఎన్నో అభివృద్ధి పనులు, సంక్షేమం సేవలు చేశారు. అలాగే ఎమ్మెల్యే డాక్టర్ B.V Jayanageswara Reddy కూడా ఎమ్మిగనూరు నియోజకవర్గం అభివృద్ధి పనులు చేశారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కొత్తింటి ఫక్రుద్దీన్, బీజేపీ మండల కన్వీనర్ మునుస్వామి గౌడ్, బండమీద గోకారి, రాజశేఖర్ ఆచారి, జి నల్లారెడ్డి, సత్యం, డబుల్ సీను, శేషన్న, బోయ నల్లారెడ్డి, జనసేన నాయకులు కాసిమొలి, మాలిక్ బాషా, బజారి, కడియాల తాయప్ప, మహేష్, రమేష్, కురువ తిమ్మప్ప, హకీం తదితరులు కూటమి సభ్యులు పాల్గొన్నారు.
కీర్తిశేషులు B.V జగన్మోహన్ రెడ్డి గారి పదమూడవ వర్ధంతి సందర్భంగా ఈరోజు గోనెగండ్లలో ఘనంగా నిర్వహించుకున్నాము. అలాగే ఆయన ఆశయాలను ఆయన అడుగుజాడల్లో మా నడుచుకుంటున్నాం ఎల్లవేళ ఈరోజు కూడా. అదేవిధంగా ఆయన తనయుడు కూడా డాక్టర్ B.V Jayanageswara Reddy MLA గారు కూడా ఆయనతో పోటీ పడుతూ అభివృద్ధి పనులు ఎమ్మిగనూరు నియోజకవర్గంలో చాలా చేస్తున్నారు. సీసీ రోడ్లు అయితేనేమి, డ్రైనేజీలు అయితేనేమి, ఎమ్మిగనూరు టెక్స్టైల్ పార్క్ అయితేనేమి, నీటి ట్యాంకులు అయితేనేమి చాలా అభివృద్ధి పనులు చేస్తున్నారు. అలాగే ఆయనతో పోటీ పడాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతటితో నా భాషను ముగించుకుంటున్నాం.
ఎమ్మిగనూరు పట్టణాన్ని సుందర వనంగా తీర్చిదిద్దిన మహానాయకునికి ఈరోజు ఘనంగా వర్ధంతి జరుపుకుంటూ ఈరోజు నివాళులు అర్పించుకుంటున్నాం. ముఖ్యంగా ఎమ్మిగనూరు అంటేనే బీవీ. అప్పట్లో ఎమ్మిగనూరు పట్టణంలో ఎటు చూసినా సమస్యలు విలయతాండవం చేస్తున్న సమయంలో ఎన్టీఆర్ గారి ఆశయాలతో ఎమ్మిగనూరు పట్టణాన్ని కర్నూలు జిల్లాలోనే అభివృద్ధి చేసిన గొప్ప నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే గర్వంగా ప్రతి చేనేత బిడ్డ, బీసీ బిడ్డ, మైనార్టీ బిడ్డ గర్వంగా చెప్పుకునే ఒక వ్యక్తి ఉన్నాడు అని చెప్పి ఇప్పటికీ చెప్పుకుంటారు. ఆ వ్యక్తే బివి మోహన్ రెడ్డి. పేద ప్రజల గుండెల్లో చిరస్మరణీయంగా ఉంటూ ఈ రోజుకి కూడా ఆయన మరవలేక పదమూడవ వర్ధంతిని ఈరోజు చేయడం మేము గర్వంగా భావిస్తున్నాం. ఎందుకంటే అలాంటి నాయకుడు మా నుంచి దూరమైనప్పటికీ ఇప్పటికీ ఆయన ఆచరణ సాధనలో ఆయన కుమారునిగా బివి జయనాగేశ్వరరెడ్డి గారు రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచి అభివృద్ధి వైపు పరుగులు తీస్తున్నారు. ఈ యొక్క అవకాశాన్ని కూటమి నాయకుల సమక్షంలో మా జనసేన పార్టీ తరఫున మాకు కల్పించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు బివి మోహన్ రెడ్డి గారి పదమూడవ వర్ధంతి సందర్భంగా కూటమి ప్రభుత్వం సమ సమక్షంలో ఈరోజు ఆయనకి నివాళులు అర్పించడం జరుగుతుంది. ఈ యొక్క ఈ సందర్భంలో పాల్గొన్న ప్రతి ఒక్క నాయకులకు, కార్యకర్తలకు అందరికీ ధన్యవాదాలు.
మన బివి మోహన్ రెడ్డి పదమూడవ వర్ధంతి చేయడం మన కూటమి ప్రభుత్వం తరపు నుంచి జరుపుకుంటున్నాము. అలాగే గతంలో ఆయన చేసిన అభివృద్ధిని ఈరోజు ఎమ్మిగనూరు ప్రజలు మన తాలూకా అయితే ఏమి, గోనెగండ్ల మండలం అయితే ఏమి, నందవరం అయితే ఇప్పుడు కూడా మరవలేని ఆయన ఒక మంచి వ్యక్తి. అదే మా అదే అడుగుజాడలోనే మన బివి ఎమ్మెల్యే జయనాగేశ్వరరెడ్డి కూడా ఆయన కన్నా ఇంకా పదింతలు ఒక అభివృద్ధి ఎమ్మిగనూరు నియోజకవర్గంలో చేయడం జరిగింది. ఎక్కడ చూసినా మన సమస్యలు, మన రోడ్లు అయితే ఏమి, మన తాగడానికి నీళ్ళు అయితే ఏమి, ఎక్కడైనా అభివృద్ధిలో మాత్రం ఆయన ఇంకా ఎక్కువగా చేయడం జరిగింది. అలాంటి గొప్ప నాయకుడు మన ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో పనిచేయడం కార్యకర్తలకి ప్రతి ఒక్క అందరికీ సంతోషంగా మంచిగా ఉందని భావిస్తున్నాం.
మీ పేరు?
గవర్నర్ అబ్దుల్లా కార్యకర్త.